ఫిష్ వెంకట్ చావును చూసైనా నేర్చుకో. ఈ వీడియో ప్రతి బిడ్డ తన తండ్రికి, ప్రతి భార్య తన భర్తకి, ప్రతి తల్లి తన కొడుకుకి షేర్ చేయండి. ఫిష్ వెంకట్ గారు మద్యం మత్తుకి బానిసై అదే మద్యం తన ప్రాణాన్ని తీసింది.
నేను చాలా సార్లు చాలా గుట్కాలు బాగా తినేవాడిని.
ఇది నిజం. ఆయన ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన ఆరోగ్యం బాలేదంటే ఆయన ఆఖరి క్షణాల్లో ఎంతో మంది ముందుకొచ్చి ఆయనకు సహాయం చేశారు, ఆయన కుటుంబానికి అండగా నిలిచారు. కానీ ఈ వీడియో చూస్తున్న నీ పరిస్థితి ఏంటి? నీకేమైనా అయితే లక్షలు లక్షలు ఎక్కడి నుండి తీసుకొస్తావు? ఆ ఏమైతుందిలే, అయ్యాక చూసుకుందాం అనుకుంటే చూసుకోవడానికి ఏం మిగలదు. నీ వల్ల నీ ఇంట్లో వాళ్ళపై అప్పులు, గోడపై నీ ఫోటో, దానిపై దండ తప్ప ఏం మిగలదు. ఇకనైనా మేలుకో. నీ ఇష్టాల కోసం నీ కుటుంబాన్ని కష్టాల్లో దొయ్యకు. బాధ్యత లేకుండా బానిసైన ఆ మనుషులకి ఈ వీడియోతో తమ బాధ్యతను గుర్తు చేద్దాం. ఒక్కసారి ఆలోచించు. ఇంట్లో ప్రశాంతంగా పడుకునే నువ్వు హాస్పిటల్లో బెడ్ పై పడుకొని నోట్లో పైపులు పెట్టి బయట భయపడుతూ నీ బిడ్డలు, బిల్లు కట్టడానికి సతమతమవుతూ నీ భార్య, ఎప్పుడు డాక్టర్ వచ్చి ఏం చెప్తాడో అన్న భయంతో నీ కుటుంబం. ఏ వ్యసనానికి కూడా బానిసవ్వకండి. ఇది జీవితం చాలా విలువైనది. నీ కోసం నువ్వు బ్రతకట్లేదు, నీ కుటుంబం కోసం బ్రతుకుతున్నావన్న విషయం మర్చిపోకు. ఫిష్ వెంకట్ గారి కుటుంబానికి ఆ దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, ఆత్మ శాంతించాలని మనసారా కోరుకుంటున్నా. ఒక కుటుంబంలో పెద్ద దిక్కుకేమైనా అయితే ఒక్కరికైనట్టు కాదు, మొత్తం కుటుంబానికి అయినట్టు. కట్టె కాలేంత వరకు గుండె కాలుతూనే ఉంటుంది. మద్యం, కైని, పాన్, పాన్ మసాలా, గుట్కా ఇవన్నీ ప్రాణాంతకం. జాగ్రత్త. జై హింద్.